Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా పెద్ద పాప birthday ఉందండి. సో అందుకోసమే షాపింగ్కి అయితే బయలుదేరామన్నమాట. ఇది వచ్చేసి కొత్తగా కాంప్లెక్స్ అయితే కట్టారు. అందులో చాలా చాలా షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నాయని చెప్పి వచ్చాము. ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళవి మొత్తం వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారనమాట. మేమేం సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇద్దరు వెళ్ళి ఒక్కొక్క సైడ్ వెళ్ళి వాళ్ళకి నచ్చిన వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకుంటున్నారు. మా చిన్న దాని birthday next month ఉన్న, అంటే అక్టోబర్లో ఉంది. పెద్ద పాపది September 6th. కానీ చిన్నది కూడా అండి, అసలు దీనికోసం మనం వస్తే అది కూడా మొత్తం డ్రెస్సెస్ అన్నీ ఇలా సెలెక్ట్ చేస్తూ నాకు ఇచ్చేస్తూ ఉంది పట్టుకోమని. ఇవన్నీ ట్రయల్స్ వేయాలంట. యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే లెహంగా టైపు అలాంటివి, లాంగ్ అలాంటివి నచ్చవండి. అన్నీ వీళ్ళకి వెస్ట్రన్ టైపే ఇష్టం అనమాట. ఇది వచ్చేసి లిప్ గ్లాస్ తీసుకుంటుందంట. వచ్చినప్పుడల్లా ఇలాగే తీసేసుకుంటూ ఉంటుందండి. నమ్ముతారు లేదో దాని రూమ్ ఒకసారి మీకు హోమ్ టూర్ చూపిస్తాను. ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కొని పెట్టుకుంటుందో నాకు కూడా తెలియదండి. వాటి నేమ్స్ అవనివ్వండి, అవి ఎలా యూజ్ చేయాలి ఏంటని కూడా నాకు కూడా ఒక ఐడియా లేదు. అలాంటిది అది అట్లా గ్యాదర్ చేసి పెట్టుకుంటుంది అనమాట. మమ్మల్ని వదిలేస్తుందండి. షాపింగ్కి వెళ్తే ఇంకా దాని ఇష్టం అనమాట. దానికి నచ్చిన చోటు వెళ్ళి అన్నీ ఇలా తీసేసుకుంటుంది. చెప్తే వినదు. ఇంకా కావాలి అని అంటే ఇంకా అది అంతే కావాలి. సో అలా అన్నీ వాళ్ళు వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా మేమైతే సెలెక్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, వాళ్ళకి నచ్చినవి తీసుకుంటారు. కాకపోతే ఒకసారి ట్రయల్స్ వేసాక బాగుంది లుక్ అంటే తీసుకుంటారనమాట. సో అలా ఇక్కడ అన్నీ బాగున్నాయండి. లేటెస్ట్ మోడల్స్, పర్సులు అవనివ్వండి, మంచి నెయిల్ పాలిష్, పర్ఫ్యూమ్స్ కానివ్వండి, మనకి ఫేస్కి సంబంధించి మేకప్ కిట్స్, అట్లా అన్నీ ఓవరాల్గా చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే కొన్ని తీసుకున్నాము. మళ్ళీ పక్కన జూడియో ఉంది. సో ఇక్కడ కూడా చూద్దామని చెప్పి వెళ్ళాము. ప్రీవియస్ జూడియో అది వేరండి, ఇది ఇంకొక వేరే కొత్తగా కాంప్లెక్స్లో పెట్టిన జూడియో అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే వెస్ట్రన్ వేర్కి సంబంధించినవి చాలా బాగున్నాయి. ఇంకా మా చిన్నదానికి ఎంతసేపు ఇట్లా చాలా డిఫరెంట్గా లేటెస్ట్ ఉండాలండి ఆమెకి. ఇంకా వెళ్ళి ఇంకా తీసేసుకుంటూనే ఉందన్నమాట. చెప్తే వినట్లేదు. కాస్ట్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. చూడ్డానికి అలా ఉన్నాయి కానీ చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇంకా అవి ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది, కొంచెం డిఫరెంట్ మోడల్స్ కాబట్టి ఇంకా తీసేసుకున్నాము. ఇంకా ఇలా ఇవి లాంగ్ ఫ్రాక్స్ అవి చూసింది కానీ మా పాప మా భవ్యకి అవి నచ్చలేదనమాట. నాకు కూడా అదేమంత క్వాలిటీ అయితే లేవు. సో ఇంకా ఎలా అని చెప్పి ఇంకా అలాగే చూస్తున్నాం అనమాట. పిల్లలకి ఏంటంటే అంత ఈజీగా సెట్ అవ్వవండి, వాళ్ళకి చాలా చాలా టైం పడుతుంది అనమాట. నాకైతే ఒక పట్టాన నేనైతే నచ్చనమాట, పిల్లలకైనా సరే నాకైనా సరే. సో ఇదైతే సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని వన్ బై వన్ ట్రయల్స్ వేస్తూనే ఉంది. చూసారా దాని వేషాలు? దానికి అది కావాలంట. కాకపోతే కొంచెం అది నాకెందుకో వద్దనిపించి వద్దని చెప్పాను. ఇదైతే తీసుకున్నామండి, ఇది బాగుంది లుక్ ఇది. సో ఇది తీసుకున్నాను. మా పాపకు కూడా సేమ్ తీసుకున్నాను, పెద్ద పాపకు కూడా. ఇది వచ్చేసి నా కోసం అని సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా నాకేంటంటే జీన్స్, టీ షర్ట్స్ ఇట్లా అంటే చాలా ఇష్టం అండి. నాకు చాలా ఇవే కంఫర్టబుల్గా ఉంటాయి, నేను చాలా ఇవే ప్రిఫర్ చేస్తానన్నమాట. సో మా హస్బెండ్ నాకు కూడా తీసుకోమని చెప్పారు. సో నాకు ఎందుకో ఇది బాగుంది, అంటే కొంచెం డిఫరెంట్గా బాగుంది, నచ్చిందనమాట. సేమ్ లోపల కూడా టీ షర్ట్ ప్లెయిన్ అయితే తీసుకున్నాను. సో నేనైతే ఇది ఓన్లీ ఈ ఒక్క పేరే తీసుకున్నానండి. మా పెద్ద పాప కూడా ఈ టాప్ తీసుకుంది అన్నాను కదా, ఒకసారి వీడియో దిగివే అంటే సిగ్గుపడిపోతుంది. ఎట్టకేలకైతే ఏదో జస్ట్ అలా నాతోటి వచ్చి అలా వీడియో తీసేసుకుంది. సో ఈ చిన్నది అది కూడా కావాలంటే ఆవిడకి అది. సో అలా కొన్ని అయితే బాగానే తీసేసుకున్నామండి. అన్నీ సెలెక్ట్ చేసేసుకున్న తర్వాత ఇంకా వీళ్ళు వచ్చేసి ఇక్కడ బిల్ రెడీ చేయిస్తున్నారు మా హస్బెండ్. కానీ ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అది సరిపోక మళ్ళీ ఇక్కడ వచ్చేసి లిప్స్టిక్స్ అని, లిప్ గ్లాసెస్ అని చెప్పి అసలు ఏమేమో మా చిన్నది వచ్చేసి చెక్ చేస్తూనే ఉందండి, చూస్తూనే ఉంది. చూసారా, వాడు ట్రయల్స్ కోసం పెట్టిన లిప్స్టిక్స్ మొత్తం ఇదే కాజేస్తుంది అనమాట వేసేసుకొని.
ఆపుతావా? ఆపగలవా?
సో అలా అన్ని ట్రయల్స్ వేస్తుందండి, అసలు వదలదు మా చిన్నదైతే.
ఆపలేవు, ఆపవు కూడా.
చూసారా ఎట్లా వేషాలు వేస్తుందో. సో అలా మొత్తం ఇందులో కూడా కొన్ని సెలెక్ట్ చేసుకుంది, lipsticks, lip glasses, lip liner అట్లా అన్నీ తీసేసుకొని బాగానే బిల్ అయితే చేసామండి మా హస్బెండ్కి. సో ఇలా మా హస్బెండ్ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట బిల్ చేయించడం కోసం. తను ఏమంటున్నారంటే, మీరు ప్రతిసారి ఇలా ఒక్కొక్క ఐటెం తెచ్చి నాకు ఇవ్వద్దు బిల్ కోసం, ఒకేసారి నాకు తెచ్చిస్తే నేను బిల్ చేయిస్తా అంటున్నాడు. వీళ్ళదేమో అవ్వట్లేదన్నమాట. అంటారు కదా లేడీస్కి తొందరగా షాపింగ్కి వెళ్తే అంత ఈజీగా అవ్వదని చెప్పి. ఇప్పుడు మా పిల్లలతో వెళ్తే అస్సలు అవ్వదండి. అసలు వీళ్ళకి బాగా తెలివి ఎక్కువైపోయింది మా చిన్నదానికి. ప్రతి ఒక్క ఐటెం గురించి తెలుసుకుంటుంది, అసలు అది మొత్తం అదే చెప్పేస్తుంది అనమాట. బ్రాండెడ్ గురించి అది ఎలా ఉంటుంది, క్వాలిటీ ఏంటి మొత్తం చెప్పేస్తుంది. పెద్ద పాప తీసుకుంటుంది కానీ దానంతైతే కాదండి, దానిలాగా అంత ఇంట్రెస్ట్గా ఏం తీసుకోదు. చిన్నది తీసుకుంటే అదేదో వాడుకుంటుంది తప్ప దాన్ని ఇష్టంగా అయితే కొన్ని ఐటమ్స్ తీసుకుంటుంది అనమాట. సో అలా చేస్తూనే ఉన్నారు షాపింగ్. మేము 6:30కి అట్లా వెళ్తే ఇంటికి వచ్చేసరికి 8:30 అట్లా దాటిపోయిందండి. ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు, ఫుల్ రైన్స్ అనమాట. మేము వచ్చేటప్పుడు కూడా లైట్గా వర్షం పడుతుంది, వెళ్ళేటప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ అనమాట. సో నేను అరుస్తున్నాను అనమాట, ఎంతసేపు టైం తీసుకుంటావు జాను, తొందరగా తీసేసుకోమ్మా అని. రౌండ్స్ వేస్తున్నారు. ఇప్పుడు చూసారా, ఇది చిక్స్కి వేసుకుంటుంది, అదంట చిక్స్కి వేసుకునే క్రీమ్ అంట, అది బాగుందని చెప్పి వేసుకొని ట్రయల్స్ వేస్తుంది అనమాట.
చూసారా? ఇగో ఇలా మా జానుకి చిన్నప్పుడు మాకు మా నాన్న బర్త్డేస్కి, ఫెస్టివల్స్కి ఎప్పుడో డ్రెస్సెస్ ఇప్పించేవాడండి. అలాంటిది ఇప్పుడు పిల్లలకి birthday అని లేదు, డ్రెస్సెస్ ఎప్పుడు చూడండి తీసుకుంటూనే ఉంటారు. నిండిపోతూ ఉంటాయండి ఇంట్లో బీరువాలు అవి. అంత షాపింగ్ చేస్తారు ఇప్పుడు పిల్లలైతే, అసలు ఒప్పుకోరనమాట. వాళ్ళకి నచ్చింది తీసేసుకోవాల్సిందే. షాపింగ్ అయిపోయి బయటకు వచ్చాము. యాక్చువల్గా మాకు బుక్ చేస్తున్నారు ఆటో, మాకు నియర్ బై ఇది 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మీరు ఇది గుర్తుపట్టే ఉంటారండి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి సికింద్రాబాద్లో ఇది కొత్తగా కట్టించిన కాంప్లెక్స్ తెలిసిన వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ అండి. సో తీసుకొని మేము బయటకు వచ్చేసాము, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. మా జాను అయితే ఫోజులు ఇచ్చేస్తుంది అనమాట తీసేసుకొని. సో ఇదండి షాపింగ్ మాల్. ఇంకా కొన్ని అయితే అండర్ అంటే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఇంకా కడుతున్నారు. సో ఓవరాల్గా మొత్తం ఇంకా అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది ఇక్కడ కాంప్లెక్స్. మనకి నియర్ బై కాబట్టి మంచిగా మనకి షాపింగ్కి చాలా బాగుంటుంది అనమాట. నాకైతే నచ్చాయండి, బాగానే ఉన్నాయి మంచిగానే. సో అలా షాపింగ్ అయితే కంప్లీట్ చేసామండి. షాపింగ్ కంప్లీట్ చేసేసి మేము ఇంటికి వచ్చేసరికి చెప్పాను కదా 8:40 దాటిపోయింది. మా హస్బెండ్ ఏమో ఆటో బుక్ చేస్తుంటే నేను కామెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకు కౌంట్ చేసుకుంటున్నావా, డబ్బులు అయిపోయాయి ఎంత అయ్యాయని నవ్వుతున్నాడు అనమాట. యాక్చువల్గా మనం అనుకుంటాం కానీ షాపింగ్కి వెళ్తే బాగానే అవుతాయండి. ఇప్పుడు అవి ఓన్లీ చూసారు కదా మీరు, అవి ఏమైనా ఉన్నాయా? అవి 8500 అయ్యాయండి. చెప్తే వింటారా పిల్లలు, వాళ్ళకి ఏది నచ్చితే అది కావాలంతే. అవేంటంటే వెస్ట్రన్ వేర్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయండి అవి. ఈచ్ ఫ్రాక్ కానివ్వండి, ఈచ్ పైన టాప్ వచ్చి నియర్లీ మ్యాక్సిమం 700 దాటి ఉన్నాయండి కాస్ట్ అయితే. నేను తీసుకున్న ఒక టాప్ చూపించాను కదా, అది వచ్చేసి పై టాప్ 850. సో కింద లోపల ప్లెయిన్ టాప్ చూసారు కదా, అది ఒక 300. అది నాది కాకుండా మళ్ళీ మా పెద్ద పాప ఒక 4 పేర్స్, చిన్న పాప ఒక 3 పేర్స్ అట్లా తీసుకుంది. సో అలా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిందండి. సో మా చిన్నదేమో ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తుందంట, తను ఏమేమి తీసుకున్న ఐటమ్స్ మొత్తము. తనకి యాంగ్జైటీ అనమాట చూపించాలని చెప్పి, ఎప్పుడెప్పుడు చూపించాలా అని వెయిట్ చేస్తుంటుంది మా చిన్నది. ఇంకా తన birthday వచ్చిందంటే హంగామా మామూలుగా ఉండదండి. తనది కాకపోతేనే ఇంత హంగామా చేసేస్తుంది మా చిన్నది. పెద్దదాని బర్త్డేకి చిన్నదాని హంగామా అనమాట. సో ఇద్దరు చూసుకుంటున్నారు ఏమేమి తీసుకొచ్చుకున్నారు, ఎవరి ఐటమ్స్ వాళ్ళవి అన్నీ కౌంట్ చేసుకుంటున్నారనమాట. ఇంతేనండి, ఆడపిల్లలు ఉంటే ఇలాగే ఉంటుంది ఇంట్లో. సో ఇప్పుడు మొత్తం అన్నీ చూపిస్తుంది ఆవిడ. చెప్పాను కదా వీళ్ళు లిప్స్టిక్స్, లిప్ గ్లాసెస్ వీటికి అయి ఉండొచ్చు అండి నాకు తెలిసి 1000 చేంజ్. నేను అంత అబ్జర్వ్ చేయలేదు, మా హస్బెండ్ తర్వాత చెప్పారు ఇంత అయిందని. సో అలా అన్నీ వెళ్ళినప్పుడల్లా తెచ్చుకోవడము, అవి లోపల దాని రూమ్లో అన్నీ నింపేస్తూ ఉంటుందన్నమాట. సో అలా అన్నీ తెచ్చేసుకుంది. సో అలా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెలాగో దీనికి కూడా చిన్నదానికి కూడా నెక్స్ట్ మంత్ birthday ఉంది కదా అని చెప్పి దానికి కూడా కొన్ని అయితే టాప్స్ తీసేసుకున్నామండి. కానీ ఆవిడకి అవి సరిపోవంట, మళ్ళీ ఆవిడకి వేరే బుక్ చేయాలంట.
సో ఇవి వచ్చేసి టాప్స్ బాగున్నాయండి. అంటే మనకి అడ్జస్ట్మెంట్ లాగా ఇట్లా లాగితే మనకి కొంచెం స్టైలిష్గా ఉంటాయన్నమాట. వీళ్ళకి ఏంటంటే సింపుల్గా వేసుకుంటే కంఫర్టబుల్గా ఉండేలాగా ఉండాలండి మా పిల్లలిద్దరికీ. వాళ్ళకి వెయిట్గా ఎక్కువ ఉండి కొంచెం హెవీ టైపు పార్టీ వేర్వి అలా వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయరనమాట. సో నేను చూపించిన టాప్ ఇదేనండి, చాలా బాగుంది ఇది, చాలా సాఫ్ట్గా నాకు ఆ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఇన్సైడ్ వేసుకోవడానికి. సో నాకు అది వేసుకొని చూసాను, చూపించాను కదా, నాకైతే లుక్ అయితే చాలా బాగుంది. సో నేను ఇది ఒక్కటైతే తీసుకున్నాను సెట్. సో ఇది వచ్చేసి మా భవ్య షర్ట్ అండి. యాక్చువల్గా బ్లాక్ది జీన్స్ టైప్ అది తీసుకుందనమాట, కాటన్ది. సో దాని మీద బ్లాక్ది టాప్, దాని మీద ఈ కలర్ టాప్ బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఇద్దరు తీసుకున్నారు, భవ్య జాన్ ఇద్దరు. మీరు అది ఒకసారి వేసి చూపిస్తారులేండి, చాలా బాగుంది అది, డిఫరెంట్గా లేటెస్ట్గా. సో ఇవి కూడా మీరు చూసారు అక్కడ వేసుకుంది, భవ్య జాన్ ఇద్దరికి తీసుకున్నాను. సో ఇవి కూడా మంచిగా లుక్ బాగున్నాయండి. సో వీళ్ళిద్దరికి ఇవొకటి. ప్లస్ ఇంకోటి భవ్యకి ఏంటంటే ఆల్రెడీ ఆమె ఒకసారి లాస్ట్ టైం తీసుకున్న లాంగ్ ఇది, మీరు నమ్ముతారు లేదు, ఇప్పటివరకు అది బీరువాలో నుంచి ఇప్పటివరకు తీయలేదండి. సో అందుకే తనని నమ్మి నేను తొందరగా అలాంటి ఫ్రాక్స్ లాంగ్ వాళ్ళ పర్చేజ్ చేయను అనమాట. ఇవైతే మనము birthday తర్వాత కూడా వేసుకోవడానికి బయటికి కంఫర్టబుల్గా బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. ఈ షర్ట్ కూడా లైట్ కలర్ బాగుందండి, మంచిగా ఉంది బ్లాక్ మీద. సో ఇంకా అట్లా ఆ టాప్స్ అయితే తీసేసుకుంది. తనకు నచ్చినవే తీసుకోవాలండి, మనం నచ్చినవి తీసుకుంటే ఆవిడ వేసుకోదనమాట. అది ఇయర్స్ అయినా అలాగే బీరువాలో పడుంటాయి. సో అందుకోసమే ఇప్పుడు పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఏది నచ్చితే మనం అదే ఇప్పించాలి. సో అందుకోసమే నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయను. ఈ చిన్న చూసారా దాని వేషాలు, అగో చూసారా, అది ఏంటే బాబు అంటే దానికి అది నచ్చిందంట, అది ఫ్యాషన్ అంట. సో అది తీసేసుకుంది. అది చూడడానికి అంతలో ఉంది, అది నియర్లీ 800 ఏమో ఆ టాప్ వచ్చేసి. సో అలా అన్ని టాప్స్ అయితే సెలెక్ట్ చేసేసి తీసేసుకున్నారు. మా జానుగాడు వచ్చేసి పక్కన ఎక్కి చూడండి ఎలా చూస్తుందో. మ్యాగీ నీకు కూడా టాప్స్ కావాలని నేను అడుగుతున్నాను. అడుగుతుంటే అది ఇంకా ఒక్కసారి నా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇంకా వచ్చేసి ఇంకా వెళ్ళట్లేదనమాట. ఎక్కడ అది మూత పెట్టేస్తుందా అని చెప్పి నేను దాన్ని పక్కకు నెట్టేస్తున్నాను. సో అలా మా మ్యాగీ గాడు చూడండి, దానికి కూడా birthday బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలండి. దానిది కూడా జనవరిలో ఉంది. సో అదండి, this is my latest shopping, మా భవ్య birthday షాపింగ్ అనమాట. సో ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel friends. I love you. Bye friends, I love you. Bye.